ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అంతేకాదు, రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులకు అవకాశం కల్పించేందుకు ఏర్పాటు చేయనుంది. దీనికోసం ప్రత్యేకంగా ఆన్లైన్ పోర్టల్ అందుబాటులోకి తీసుకురానుంది. అంతేకాదు, రేషన్ కార్డుల డిజైన్ కూడా మారనుంది. ఈ మేరకు క్రెడిట్ కార్డు రూపంలో QR కోడ్ను కొత్త కార్డుల్ని జారీ చేయనున్నారు. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు జనవరి చివరి వారం, ఫిబ్రవరి మొదటి వారంలో ప్రారంభిస్తామంటూ పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. అయితే కొత్తగా నవదంపతుల నుంచి దరఖాస్తులు సుమారు 70,000, కుటుంబ సభ్యుల మార్పులు చేర్పులు కూడా కలిపితే 2 లక్షల రేషన్ కార్డులు ఇవ్వాల్సి వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో మొత్తం రేషన్ కార్డులు సుమారు 1.50 కోట్లకు చేరుతుందని చెబుతున్నారు అధికారులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటిపోయింది. ఈ క్రమంలో కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులకు అవకాశం రాలేదు. కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడానికి ఎంతో మంది వేచి ఉన్నారు. ఈ రేషన్ కార్డులకు ప్రభుత్వ పథకాలకు లింక్ ఉండడంతో ఎంతో మంది కొత్త కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డులపై వైఎస్ఆర్సీపీ జెండా రంగులు, జగన్ ఫోటో ఉండటంపై విమర్శలు వచ్చాయి. కూటమి ప్రభుత్వం కొత్త కార్డులపై పార్టీలకు సంబంధించి ఎలాంటి రంగులు, ఫోటోలు ఉండవని చెబుతోంది. కేవలం ప్రభుత్వం లోగో మాత్రమే ఉంటుందంటున్నారు. కొత్త రేషన్ కార్డుని సరికొత్త డిజైన్ చేయించారు. చూడటానికి ఈ కార్డులు క్రెడిట్ కార్డుల్లా ఉంటాయి. QR కోడ్తో స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు తెలిసేలా కార్డుల్ని రూపొందించారు. ముఖ్యమంత్రి ఆమోదం రాగానే కొత్త కార్డుల జారీ ప్రక్రియ మొదలు కానుంది. వాస్తవానికి గత ఏడాది డిసెంబర్లో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించాలని భావించారు. సంక్రాంతికి కొత్త కార్డులు ఇవ్వాలని నిర్ణయించారు. కానీ రెవెన్యూ సదస్సులు ప్రారంభం కావడం, ధాన్యం కొనుగోలు ఉండడంతో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను వాయిదా వేశారు. ఈ నెలాఖరు కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కానుంది.